Hi friends, welcome to Shyam Institute. Daily current affairs 2024 December 25. Today current affairs headlines. సరే, మీరందరికీ నా క్రిస్మస్ శుభాకాంక్షలు. జీవితంలో విజేతలు కావాలని మనస్ఫూర్తి కోరుకున్నా. ఒక్కసారి విజేతగా నిలబడితే నీ కంట్లో మెరుపు వస్తుందన్నా. నీ కంట్లో మెరుపు కోసం నువ్వు ఒక ఉద్యోగం సాధించాలి. అది ఎలా ఉండాలంటే నీ కష్టం అనేది, నీ హార్డ్ వర్క్ అనేది ఎలా ఉండాలంటే పర్టికులర్గా 100% నిజాయితీతో ఉండాలి. అలాంటప్పుడు గ్యారంటీగా విజేత అవుతావు నన్ను నువ్వు. సరే, ఈ రోజు ఉన్న హెడ్లైన్స్ మనకి. The first one, 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లు. నెక్స్ట్, 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్ నియామకం చేపట్టారన్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. నెక్స్ట్, ఐస్లాండ్ కొత్త ప్రధాని. ఐస్లాండ్ కొత్త ప్రధానికి ఎవరు వచ్చారు మాట్లాడదాం. నెక్స్ట్, జైశంకర్కు నేషనల్ ఎమినెన్స్ అవార్డు. జైశంకర్కు నేషనల్ ఎమినెన్స్ అవార్డు వార్తల్లో ఉంది. నెక్స్ట్, అమెరికాలో బద్దలైన అగ్నిపర్వతము, యాక్టివ్ వాల్కనో, క్రియాశీలక అగ్నిపర్వతం, దాని పేరు ఏం పేరు మాట్లాడదాం. నెక్స్ట్ వన్, 50,000 సంవత్సరాల మ్యామట్ కళేబరం లభ్యమైందంట. ఓకేనా. Next one, ICC champion trophy schedule 2025 ఉంది వార్తల్లో. నెక్స్ట్, అండర్ 19 మహిళల T20 ప్రపంచ కప్ 2025 ఇది కూడా వార్తల్లో ఉంది నాన్న. మరి ఈరోజు మనకున్న headlines. Okay, first current affairs. ఒక మహా వ్యక్తి, ఒక మహానేత, ఒక మహారచయిత, ఒక మహాకవి, ఒక దేశ ప్రధాని. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్. జై జవాన్ జై కిసాన్ అని చెప్పింది లాల్ బహదూర్ శాస్త్రి. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అంటే సైన్స్ రంగంలో భారతదేశం డెవలప్మెంట్ అవ్వాలి, సైన్స్ అండ్ టెక్నాలజీలో భారతదేశం ఇంకా బాగా డెవలప్మెంట్ అవ్వాలనే ఉద్దేశంతో ఆయన తొలి కాంగ్రెసేతర ప్రధానమంత్రి, భారతీయ జనతా పార్టీని స్థాపించిన వ్యక్తి, 2015లో భారతరత్న వచ్చిన ఒక మహావేత్త. ఈరోజు శత జయంతి నాన్న, శత జయంతి. ఆ వ్యక్తే అటల్ బిహారీ వాజ్పేయి. అటల్ బిహారీ వాజ్పేయి 1924 డిసెంబర్ 24వ తారీఖున డిసెంబర్ 25వ తారీఖున జన్మించారు. ఎక్కడంటే మధ్యప్రదేశ్లో గ్వాలియర్, మధ్యప్రదేశ్లో గ్వాలియర్ అనే ప్రాంతంలో జన్మించారు నాన్న. 2018 ఆగస్టు 16న మరణించారు ఈయన. 2024 డిసెంబర్ 25వ తారీఖున శత జయంతి, అటల్ బిహారీ వాజ్పేయి యొక్క శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈయన భారతదేశానికి 3 సార్లు ప్రధానమంత్రిగా పనిచేస్తారు. గమనిస్తే ఒక్కసారి 1997లో 13 రోజులు చేసిన, జస్ట్ 13 డేస్. 1998లో మరలా 13 నెలలు పనిచేశారు భారత ప్రధానిగా. నెక్స్ట్ వన్ 1999 నుంచి 2004 వరకు 5 years పనిచేస్తారు. కార్గిల్ వార్ యుద్ధం జరిగిన తర్వాత ప్రధానమంత్రి అయిన వ్యక్తి నాన్న కార్గిల్ వార్ మనకు తెలుసు. 1999 జూలై 26 భారతదేశానికి పాకిస్తాన్కి కార్గిల్ వార్ జరిగినప్పుడు భారత ప్రధానిగా ఉన్నారు అటల్ బిహారీ వాజ్పేయి, గుర్తుపెట్టుకోవాలి. మరి ఈయనకి 2015లో భారతరత్న అవార్డు వచ్చింది. 2015లో భారతరత్న వచ్చింది. మరి ఈయన యొక్క జయంతి ప్రతి సంవత్సరం డిసెంబర్ 25వ తారీఖున జరుపుకుంటాం. ఆ రోజు ఇంపార్టెన్స్ ఏ విధంగా జరుపుకుంటాం అంటే గుడ్ గవర్నెన్స్ డే, జాతీయ సుపరిపాలనా దినోత్సవం జరుపుకుంటాం. జాతీయ సుపరిపాలన. నాన్న ఈయన ఒక అద్భుతమైన మేధావి. మరి ఈయన మాటలు ఎలా ఉంటాయంటే తోటాల్లా ఉంటాయి. శత్రువుల గుండెలు రైలు పరిగెడతానని ఈయన మాట్లాడితే మంచి వ్యక్తి కూడా ఈయన. అండ్ UNO అంటే ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన తొలి భారతీయ ప్రధాని. ఎస్, అప్పట్లో ప్రధానమంత్రి కాదు వాణిజ్య మంత్రిగా ఉండేవారు, కానీ తొలి భారతీయ ప్రధానిగా చెప్పుకుంటాం మనం. ఎప్పుడంటే 1977లో నాన్న ఐక్యరాజ్య సమితిలో అంటే UNOలో అంటే హిందీలో ప్రసంగించిన తొలి భారతీయ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన ఒక కవి. ఆయన చాలా పుస్తకాలు రాస్తారు, చాలా కవితలు రాస్తారు, మా కవితలు రాస్తారు. ఆయన రాసిన కొన్ని కవితలు ఇంపార్టెంట్, మీకు జీవితంలో చాలా ప్లస్ అవుతే ఒక మోటివేషన్, ఇన్స్పిరేషన్గా మాట్లాడదాం. ఆయన ఏమంటే వాటమిని ఒప్పుకోను, వాటమిని ఒప్పుకోను పోరికెన్నడు వెనుకాడను, వాటమిని ఒప్పుకోను మా పోరికెన్నడు వెనుకాడను, నా కవిత్వం ఒక యుద్ధ ప్రకటన. ఇది మాట, నా కవిత్వం ఒక యుద్ధ ప్రకటన. మరి అది పరాజయము గీతిక కాదంట. ఓడిన సైనికుడు నిర్వేదముతో చేసే దప్పుల చప్పుడు అసలే కాదు. నా కవిత్వం విజయమే లక్ష్యంగా పారడే వీరుడు విశ్వాసమంట. నా కవిత్వం ఒక సింహనాదము, నా కవిత్వం ఒక సింహనాదం అని చెప్పారు ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి. వసంతకాలంలో తోట ఎండిపోయింది, ఎండుటాకులను ఏరుతూ కూర్చోవాలా, కొత్త విశ్వాసాన్ని సృజించాలా. ఇది నాన్న, ఇలాంటి మాటలు గుర్తుపెట్టుకోవాలి మనం. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఈ రోజున. Next current affairs. Next one, 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లు. జస్ట్ నెక్స్ట్ current affairs నాన్న గమనిస్తే 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లు. మరి నిన్నటి రోజున మనకి ఒడిశా గవర్నర్గా రఘుబీర్ దాస్ గారు రాజీనామా చేశారు. ఈ సమయంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్ల నియామకం చేపట్టారు. అయితే 3 రాష్ట్రాలకు ఏం చేశారంటే 3 రాష్ట్రాలకు బదిలీ చేశారు 3 రాష్ట్రాల గవర్నర్లని. ఒక 2 రాష్ట్రాలకి కొత్త పేర్లు నియమించారు, కొత్త గవర్నర్ల పేర్లు నియమించారు. మరి భారత రాజ్యాంగంలో గవర్నర్ నియామకం, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ చెప్తుందంటే నెక్స్ట్ ఆర్టికల్ 153 ప్రకారము అంటే గవర్నర్ నియామకం ఉంటారమ్మా. అంటే ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటారు. అంటే ఆర్టికల్ 153 ప్రకారము. ఆర్టికల్ 155 ప్రకారము అంటే గవర్నర్లు ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి నియమిస్తారన్న. ఓకే, ఆర్టికల్ 155 ప్రకారము. ఆర్టికల్ 153 ఏం చెప్తుందంటే ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటాడని చెప్తారు. ఆర్టికల్ 155 ప్రకారం ఎవరు నియమిస్తారమ్మా? రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. మరి 5 రాష్ట్రాలు ఒక్కసారి గమనిస్తే first one Kerala, second one Mizoram, Odisha, third one next Bihar, next one Manipur. ఇక్కడ మీరు గమనించాలి, మిజోరంకి కొత్త గవర్నర్ అయ్యే పేరు, అంటే మణిపూర్ కూడా కొత్త వ్యక్తి. 3 రాష్ట్రాలు బదిలీ చేశారు. ఉదాహరణకి మీకు ఒక చిన్న క్లారిటీ, అంటే మిజోరం గవర్నర్గా కంబంపాటి హరిబాబు ఉండేవాడు. కంబంపాటి హరిబాబుని ఇప్పుడు ప్రజెంట్ ఒడిశాకి తీసుకొచ్చారు. బీహార్ గవర్నర్ కేరళకి, అంటే కేరళ గవర్నరు మా బీహార్కి బదిలీ చేశారు. సరే, మనకి ఏదైతే మన కొత్త గవర్నర్ పేర్లు 5 పేర్లు గుర్తుపెట్టుకోవాలి, లేటెస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. మరి కేరళ గవర్నర్గా వచ్చింది ఎవరంటే రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్. గుర్తుపెట్టుకో, రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ దేనికి? కేరళ. కేరళ అంటే ఏం గుర్తు రావాలమ్మా? రాజేంద్ర విశ్వనాథ్ గుర్తు రావాలి. సెకండ్ వన్ మిజోరము. మిజోరంకి వచ్చింది ఎవరంటే విజయ్ కుమార్ సింగ్. విజయ్ కుమార్ సింగ్, సింగ్ అని గుర్తుపెట్టుకో, లేదా విజయ్ కుమార్. ఒడిశా గవర్నరు కంబంపాటి హరిబాబు. కంబంపాటి హరిబాబు ప్రజెంట్ ఒడిశా గతంలో ఉన్న రఘుబీర్ దాస్ రాజీనామా చేశారు. కంబంపాటి హరిబాబు ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా వ్యక్తినా? ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాకు చెందినవారు. గతంలో మిజోరం గవర్నర్ పనిచేస్తారు, ఇప్పుడు ఒడిశాకు వచ్చారు. బీహార్ గవర్నర్గా ఎవరమ్మా గమనించాలి, హరీఫ్. ఓకే, అరీఫ్ మహమ్మద్ ఖాన్. ఎవరు? అరీఫ్ మహమ్మద్ ఖాన్. దేనికమ్మా? బీహార్. నెక్స్ట్ మణిపూర్ ఎవరంటే అజయ్ కుమార్ బల్లా. అజయ్ కుమార్ బల్లా, అజయ్ కుమార్ లంబా అని పేరు విని ఉంటాం మనం. ఇప్పుడు అజయ్ కుమార్ బల్లా, అజయ్ కుమార్ బల్లా మణిపూర్ రాష్ట్రము. కేరళ, మిజోరము, ఒడిశా, బీహార్, మణిపూర్. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుందన్న. అదే ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మీకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎవరు నాన్న మీరే చెప్పాలి. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎవరునా అంటే అబ్దుల్ నజీర్. అబ్దుల్ నజీర్ గుర్తుపెట్టుకోవాలి. అదే తెలంగాణ గవర్నర్ అయితే జిష్ణుదేవ్ వర్మ. జిష్ణుదేవ్ వర్మ అంటే తెలంగాణ స్టేట్కి. ఏపీకి అయితే అబ్దుల్ నజీర్, అబ్దుల్ నజీర్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs అమ్మా, ఐస్లాండ్ కొత్త ప్రధాని. ఓకే, ఐస్లాండ్కి కొత్త ప్రధాని. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న ప్రధానులు, దేశ ప్రధానులు కానీ దేశ అధ్యక్షులు కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. మీకు మ్యాచింగ్ ఆఫ్ the following ఇస్తాను. మ్యాచింగ్ ఆఫ్ the following సరికానిది సరైంది అంటాడమ్మా. డైరెక్ట్ క్వశ్చన్ రాదు ఎగ్జామ్లో, గుర్తుపెట్టుకోవాలి. మరి ఐస్లాండ్ కొత్త ప్రధానిగా ఇక్కడ కనిపిస్తుంది కదమే, ఓకే, ఆమె పేరు నాన్న అద్భుతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకున్నాం. క్రిస్టూన్, ఓకే, క్రిస్టూన్ ప్రోస్తో డొటీర్. మరి ఇలాగే ఉంటుంది అన్న, క్రిస్టూన్ ప్రోస్తో డొటీర్, ప్రోస్తో డొటీర్, డొటీర్ అనమా, డొటీర్, డొటీరు. ఇటీవల కాలంలో ఏ దేశ ప్రధానిగా వచ్చారమ్మా అంటే ఐస్లాండ్. ఆమె ఏ రాజకీయ పార్టీ అంటారు? సోషల్ డెమోక్రటిక్స్ పార్టీకి చెందినవారు. లేటెస్ట్గా తెలంగాణ group2 exam జరిగింది. దాంట్లో శ్రీలంక ప్రధాని అనూర్ కుమార్ దశనాయకే అని ఇవ్వలేదమ్మా. శ్రీలంక ప్రధానికి ఇటీవల కాలంలో వచ్చిన అనూర్ కుమార్ దశనాయకే ఈ క్రింది వానిలో ఏ రాజకీయ పార్టీ అన్నాడు? మనం చెప్పుకున్నాం గత కరెంట్ అఫైర్స్లో. మరి ఇటీవల కాలంలో వచ్చిన కొంతమంది అధ్యక్షుల పేర్లు మనకు కావాలి, చాలా చాలా ఇంపార్టెంట్. నమీబియా దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలు, ఓన్లీ ఉమెన్స్ గురించి మాట్లాడితే ఇక్కడ లేటెస్ట్గా నమీబియా దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలు, నమీబియా కంట్రీ ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్గా ఎవరు వచ్చానంటే నేటుంబో నమ్డి ఎండైట్వా. మీకు చెప్పా గతంలో, ఈ పేరు ఒకసారి చూసుకోండి. ఓకే, నేటుంబో నమ్డి ఎండైట్వా. ఓకే, ఎండైట్వా నమీబియా దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలు. అలాగే ఇటలీ దేశానికి తొలి మహిళా ప్రధానిగా ఎవరు పనిచేస్తున్నారు? బిఫోర్ ఇవన్నీ చెప్పుకున్నాం, జార్జియో మెలోని, జార్జియో మెలోని. ఓకేనా, ఇటలీ తొలి మహిళా ప్రధాని. అదే శ్రీలంక ప్రధానిగా ఒక మహిళ పనిచేస్తున్నారు. ఆమె ఎవరంటే శ్రీలంక ప్రధానిగా. శ్రీలంక అధ్యక్షుడైతే ఎవరు? అనూర్ కుమార్ దిసనాయకే. ప్రధాని ఒక ఉమెన్ పనిచేస్తున్నారు. ఎవరంటే హరిణి అమరసూర్య, హరిణి అమరసూర్య అంటే శ్రీలంక మహిళా ప్రధాని, గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీకు గతంలో చెప్పుకున్న మెక్సికో దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలుగా, మెక్సికో దేశం తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరంటే Claudia Sheinbaum, Claudia Sheinbaum, Claudia Sheinbaum. మీకు నోట్స్ రాసుకుంటే చాలా చాలా ప్లస్ అవుతుంది అన్న కరెంట్ అఫైర్స్, మీకు రిజల్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఐస్లాండ్ కొత్త ప్రధాని క్రిస్టిన్ ప్రోస్తో డొటీర్. ఓకేనా, ఓకే. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న, జైశంకర్కు national eminence award. Jaishankar, S Jaishankar, భారత విదేశాంగ శాఖ మంత్రి, భారత విదేశాంగ శాఖ మంత్రి ప్రస్తుతం అమెరికా దేశం పర్యటనలో భాగంలో ఉన్నారమ్మా. ఒక 4 డేస్ ప్రజెంట్ అమెరికాకి పర్యటనకి వెళ్ళారు ఎస్ జైశంకర్, విదేశాంగ శాఖ మంత్రి. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. మరి ఆయనకి లేటెస్ట్గా ఒక అవార్డు వచ్చింది. అవార్డు పేరు national eminence award, national eminence award 2024. Award పేరు ఏం పేరు, ఎవరిస్తారు గుర్తుపెట్టుకోవాలి. మరి శ్రీ చంద్రశేఖరేంద్ర, గుర్తుపెట్టుకోమా, Shri Chandrasekharendra Saraswati national eminence award, national eminence award అని ఒకటి. దీన్ని కంప్లీట్గా ఏమని పిలవాలంటే గుర్తుపెట్టుకోమా, Shri Chandrasekharendra Saraswati national eminence award. మరి ఏ రంగంలో ప్రధానంగా ఈ అవార్డు ఇస్తారంటే నాన్న, మరి award public leadership, social leadership, అంటే సామాజిక సేవ, ప్రజాసేవ అని పిలుస్తారు తెలుగులో. Okay, public leadership, social leadership and science and టెక్నాలజీలో విశిష్ట సేవలు అందించిన వారికి South Indian Education Society Kamakoti పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి పేరు మీద ప్రదానం చేస్తారు. మరి ఎస్ జైశంకర్కి ఏ కేటగిరీలో అవార్డు ఇచ్చారు? పబ్లిక్ లీడర్షిప్ విభాగంలో South Indian Education Society national eminence award ఎవరు ఇస్తారమ్మా అంటే సౌత్ ఇండియన్ ఎడ్యుకేషన్ సొసైటీ, దాన్ని ఇంగ్లీష్లో SIES అంటాం. సౌత్ ఇండియన్ ఎడ్యుకేషన్ సొసైటీ ప్రదానం చేసింది. మరి ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అవార్డ్స్ చాలా చాలా లేటెస్ట్గా, వెరీ లేటెస్ట్గా డిసెంబర్ 20 నుంచి 25 లోపలనే ఈ 5 డేస్లో చాలా అవార్డ్స్ ఇచ్చారు. పర్టికులర్ కొన్ని అవార్డ్స్ గుర్తుపెట్టుకోవాలన్నా, పర్టికులర్గా కొన్ని అవార్డ్స్ అందులో చాలా చాలా ప్లస్ అవుతాయి మీకు. లేటెస్ట్గా నాన్న ఇచ్చిన అవార్డ్స్ ఒకసారి గమనిస్తే జంషెడ్జీ టాటా పురస్కారము ఎవరికి ఇచ్చారంటే కిరణ్ మజుందార్ షాకి ఇచ్చారు. అలాగే the order of Al Mubarak Al Kabeer ఈ అవార్డు కువైట్ దేశంలో అత్యున్నత పౌర పురస్కారము ఎవరికి వచ్చామా? మోడీకి. మోడీకి ఈ అవార్డుతో కలిపి మొత్తం 20 ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయని మొన్న మాట్లాడుకున్నాం ఒక్క 2 డేస్ బ్యాక్. నెక్స్ట్ మనం వావిలపల్లి రాంబాబుకు, వావిలపల్లి రాంబాబు అంటే విజయవాడ డివిజన్ రైల్వే స్టేషన్ డిఎంకి నాన్న ఆయనకి రైల్వే ప్రతిష్టాత్మక అవార్డు వచ్చింది. Next one Vyasa Samman award Hindi భాష రచయితలకు ఇస్తారన్నాం. వ్యాస సమ్మాన్ అవార్డు ఎవరికి ఇచ్చారు మరి లేటెస్ట్గా? సూర్య బాల. ఇవన్నీ చెప్పినవే మనం ఒకసారి చూసుకోండి మీరు. నెక్స్ట్ డయానా అవార్డు అమ్మా, డయానా అవార్డు మరి అన్వి కుమార్ భారతదేశంలో గురుగ్రామ్ చెందిన ఒక ఉమెన్కి ఇచ్చారు. గురుగ్రామ్ అంటే ఎక్కడన్నా హర్యానా. మరి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఒక తెలుగు వ్యక్తికి రావడం జరిగింది, తెలుగు రచయితకి రావడం జరిగిందని చెప్పుకున్నాం. ఆయన పేరు పెనుకొండ లక్ష్మీనారాయణ, పెనుకొండ లక్ష్మీనారాయణకి వచ్చిందని మాట్లాడాం. Next one Miss India USA title and Clatin Sandra Neelama, Clatin Sandra Neel చెన్నైకి చెందిన ఒక ఉమెన్ అని మాట్లాడుకున్నాం. ఇవన్నీ చెక్ చేసుకుని మీకు. సరే, నెక్స్ట్ current affairs ఒక యాక్టివ్ వాల్కనో ఉందన్న, ఒక అగ్ని పర్వతము అంటే క్రియాశీలక అగ్నిపర్వతం. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అగ్నిపర్వతాలు మీకు అన్నీ చెప్పా, ఒకసారి మీరు చూసుకున్నాను. అగ్నిపర్వతాల గురించి మాట్లాడుకున్నాము. అంటే తరచూ బద్దలవుతూ మరలా వార్తలకు వచ్చింది. దానివల్ల ఆ చుట్టూ ఉన్న ప్రాంతాల వ్యక్తులకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఇటీవల కాలంలో మనం మా డిసెంబర్ 19, 20 తేదీలో ఒక్కసారి చెక్ చేసుకుని అగ్నిపర్వతాలు మొత్తం చెప్పుకున్నాం.
అంటే ఇటీవల కాలంలో బద్దలైన అగ్నిపర్వతాలు మొత్తం చెప్పుకున్నాం. అంటే మౌంట్ సెమురు కానీ, మౌంట్ సినబాంగు కానీ, రెగ్జానస్ అగ్నిపర్వతం, ఇవన్నీ యాక్టివ్ వాల్కన్స్ అన్నీ ఒక దగ్గర రాసా, చెక్ చేసుకున్నాను. ఇప్పుడు మరలా ఒక అగ్నిపర్వతం వార్తలోకి వచ్చింది. మరి అగ్నిపర్వతం పేరు ఏం పేరు, నెక్స్ట్ అది ఏ దేశంలో ఉందో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అమెరికాలో బద్దలైన అగ్నిపర్వతం కీలోవెయ అగ్నిపర్వతం నాన్న, కీలోవియా, ఓకే, కీలోవెయ అగ్నిపర్వతం. అగ్నిపర్వతం అంటే యాక్టివ్ వాల్కనో, క్రియాశీలక అగ్నిపర్వతం అంటాం. మరి అమెరికాలో ఎక్కడంటే హవాయి బిగ్ ఐలాండ్లో. అంటే ఇటీవల కాలంలో తరచూ బద్దలవుతున్న వార్తలకు వచ్చిన అగ్నిపర్వతం పేరు కీలోవెయ, ఎక్కడంటే అమెరికా, గుర్తుపెట్టి సరిపోద్ది. సరే, నెక్స్ట్ current affairs నాన్న చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇటీవల కాలంలో భారతదేశంలో లభ్యమవుతున్న శిలాశాసనాలు కానీ, భారతదేశంలో కనుగొన్న కొత్త శిలాజాలు కానీ, భారతదేశంలో కనుగొన్న కొత్త జీవులు కానీ ఏమైనా బయటపడ్డ ప్రదేశాలు ఉంటాయి కదా, తప్పనిసరిగా ఒక మార్కు వస్తుందన్న. నెక్స్ట్ అలాంటి ఒక టాపిక్ మరలా వార్తలో ఉంది, ఒకసారి గుర్తుపెట్టుకుంటే 50,000 సంవత్సరాల నాటి మ్యామట్ కళేబారం లభ్యము. అంటే మ్యామట్ అంటే ఒక ఏనుగు లాంటి శరీరం కలిగిన జీవులు నాన్న. మరి దీంట్లో ప్రధానంగా గమనిస్తే అంతరించిపోయిన ఏనుగుల లాంటి జీవజాతి మ్యామట్. శరీరంపై ఉన్ని లాంటి కేశాలతో భారీ భారీ దంతాలతో కూడిన భారీ శరీర నిర్మాణంతో భూమిపై సంచరించే పురాతన జీవజాతి అంట. గమనిస్తే మ్యామట్ జాతికి చెందిన పిల్ల ఏనుగు కళేబారం రష్యా సైబీరియా ప్రాంతంలో లభ్యమైంది. ఇది ఇంపార్టెంట్ నాన్న. మ్యామట్ అంటే ఒక ఏనుగు లాంటి జీవజాతి. ఎక్కడ లభ్యమైందన్న అంటే మ్యామట్ జాతికి చెందిన పిల్ల ఏనుగు కళేబారం రష్యా సైబీరియా ప్రాంతంలో. ఈ పాయింట్ మనకు కావాలి, రష్యా సైబీరియా ప్రాంతంలో లభ్యమైంది. నెక్స్ట్ దాదాపు 50,000 సంవత్సరాల క్రితం మంచులో కప్పబడిన పిల్ల మ్యామట్, దీని గురించి మాట్లాడితే నాన్న 100 కిలోల పైగా బరువు ఉందంట. 120 సెంటీమీటర్లమా. దీని ఎత్తు ఎంత అంటే 200 మీటర్ల పొడవంట ఓకే కలిగి ఉంది. నెక్స్ట్ వన్ 200 మీటర్ల పొడవు. మరి దీనికి శాస్త్రవేత్తలు ఏమని పేరు పెట్టారు అంటే రష్యా శాస్త్రవేత్తలు ఏమని పేరు పెట్టారంటే శాస్త్రవేత్తలు దీనికి యానా అని పేరు పెట్టారు. యానా అని పేరు పెట్టారు నాన్న. మ్యామట్ అంటే మ్యామట్ అంటే ఆంగ్ల భాషలో, మ్యామట్ అంటే ఆంగ్ల భాషలో అతి భారీ శరీరం కలిగిన జీవులు అని. నెక్స్ట్ అతి భారీ శరీరం కలిగిన జీవులు నాన్న. లేటెస్ట్గా ఇటీవల కాలంలో కొన్ని గుర్తించారు శిలాశాసనాలు లాంటివి ఒకసారి గుర్తుపెట్టుకుంటే మా ఉత్తరప్రదేశ్ సంబల్ అనే ప్రాంతంలో కలికి విష్ణు దేవాలయాన్ని, మా కలికి విష్ణు దేవాలయం గుర్తించారు. మరి కలికి విష్ణు దేవాలయం దగ్గర బావి ఉంది. నెక్స్ట్ బావిలో నీరు లేదని చెప్పుకున్నాం మనం లేటెస్ట్గా. ఈ బావిలో బావిలో నీరు లేదు. నెక్స్ట్ కలికి విష్ణు దేవాలయం దగ్గర లభ్యమైన బావి గురించి స్కంద పురాణంలో ఉందని మాట్లాడము. స్కంద పురాణంలో ఉంది అని లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ ఒక 2 days back. ఇటీవల కాలంలో దుల్సి బెల కమాంచిక అనే ఒక జీవిని గుర్తించాం. మరి ఆ జీవి ఎక్కడంటే యాంపిఫాడ్ వర్గానికి చెందిన దుల్సి బెల కమాంచుక అని గుర్తించాం. లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ మాట్లాడడం ఒకసారి చూడండి మీరు. అంటే దుల్సి బెల కమాంచుక అంటే నాన్న పసిఫిక్ మహాసముద్రంలో గుర్తించిన ఒక చీకటి జీవి అని మాట్లాడడం. ఒక చీకటి జీవి, పసిఫిక్ మహాసముద్రంలో గుర్తించిన ఒక చీకటి జీవి పేరు ఏం పేరు నాన్న అంటే దుల్సి బెల కమాంచుక. దుల్సి బెల కమాంచుక ఏ వర్గానికి చెందిందంటే గుర్తుపెట్టుకోవాలి, యాంపిఫాడ్ వర్గానికి చెందిన జీవి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ క్రీడారంగానికి సంబంధించింది. ICC champion trophy schedule 2025. మరి ఈ మ్యాచ్లన్నీ ఎక్కడ జరుగుతాయంటే పాకిస్తాన్లో జరిగితే, భారతదేశం మాత్రం వెళ్ళి ఆడదు నాన్న. లేటెస్ట్గా భారతదేశానికి పాకిస్తాన్ మధ్య ఈ ఒప్పందం జరిగింది. భారత మ్యాచ్లన్నీ వేరే దగ్గర జరిగితే హైబ్రిడ్ పద్ధతిలో జరిగితే మేము మీ దేశానికి రాము అన్నాం. అంటే మీ దేశంలో జరిగిన మ్యాచ్లకు మేము కూడా రామని చెప్పారు. ఇప్పుడు భారతదేశానికి మరి ఎక్కడ జరిగితే ఈ మ్యాచ్లు అంటే దుబాయ్ వేదిక జరిగితే దుబాయ్లో జరుగుతాయి నాన్న. అయితే ఇప్పుడు దీని యొక్క షెడ్యూల్ రిలీజ్ చేశారు. షెడ్యూల్స్ దీంట్లో ప్రధానంగా ఏంటంటే ICC champion trophy schedule 2025. మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతాయి అంటే ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు జరుగుతాయి. ఎక్కడంటే పాకిస్తాన్. ఓకే, ఆతిథ్యం ఇచ్చిన దేశం పాకిస్తాన్. మొత్తం ఎన్ని దేశాలు పాల్గొంటాయి దేంట్లో అంటే 8 దేశాలు పాల్గొంటాయి, 8. మరి ఫస్ట్ మ్యాచ్ ఏ రెండు దేశాల మధ్య జరుగుతుంది? ఫస్ట్ మ్యాచ్ నాన్న ఫిబ్రవరి 19 తారీఖున పాకిస్తాన్ మరియు న్యూజిలాండ్. ఎక్కడంటే కరాచీ, పాకిస్తాన్ ప్రాంతంలో కరాచీలో జరుగుతుంది. ఫిబ్రవరి 20న భారత్ బంగ్లాదేశ్. ఎక్కడంటే ఓకే దుబాయ్లో. భారత్ మ్యాచ్లన్నీ కూడా దుబాయ్లో జరుగుతాయి నాన్న. ఫిబ్రవరి 23 భారత్ వర్సెస్ పాకిస్తాన్, భారత్ మరియు పాకిస్తాన్ ఎక్కడ? దుబాయ్. భారత్కి పాకిస్తాన్కి ఫిబ్రవరి 23. మరలా మార్చి 2వ తారీఖున భారత్ న్యూజిలాండ్ ఎక్కడ? దుబాయ్. ఒకవేళ భారత్ ఫైనల్కి వెళితే ఎక్కడ జరిగితే ఫైనల్ మ్యాచ్ అంటే అది కూడా దుబాయ్లో జరుగుతుంది నాన్న. మరి 2025లో భారతదేశంలో జరగవలసిన కొన్ని మ్యాచ్లు, భారతదేశంలో జరగవలసిన కొన్ని క్రీడలు ఉన్నాయి నాన్న. దాంట్లో ప్రధానంగా ఖోఖో ప్రపంచ కప్పు. ఈ ఖోఖో ప్రపంచ కప్పు జనవరి 13 నుంచి జనవరి 19 వరకు భారతదేశంలో జరుగుతుంది. నెక్స్ట్ వన్ షూటింగ్ ప్రపంచ కప్పు 2025, ఇది కూడా భారతదేశంలో జరుగుతుంది నాన్న.
నెక్స్ట్ 38 నేషనల్ గేమ్స్, 38వ జాతీయ క్రీడలు. ఇది పర్టికులర్గా భారతదేశంలోనే 38వ జాతీయ క్రీడలు జనవరి 28 నుంచి ఫిబ్రవరి 14 వరకు. ఎక్కడ? ఉత్తరాఖండ్ స్టేట్, ఉత్తరాఖండ్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నానా. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే అండర్ 19 మహిళల T20 ప్రపంచ కప్ అంటే 2025లో అయితే ఎక్కడ జరుగుతుంది? జనవరి 18 నుంచి ఫిబ్రవరి 2 వరకు జరుగుతుంది. ఎక్కడంటే మలేసియాలో జరుగుతుంది అండర్ 19 మహిళల T20 ప్రపంచ కప్. భారతదేశం కూడా పాల్గొంటుంది దీంట్లో. భారతదేశం నుంచి 15 మంది క్రీడాకారులు ఉమెన్స్ పాల్గొంటే దీంట్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఉమెన్స్ 3 మెంబర్స్ ఉన్నారు. పర్టికులర్గా తెలంగాణ నుంచి 2 మెంబర్స్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు పాల్గొంటున్నారు. భారత్ నుండి 15 మంది. ఈ 15 మందిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులమ్మ ముగ్గురున్నారు. దాంట్లో ఎవరంటే గొంగాడి త్రిష, ఓకే తెలంగాణ స్టేట్ అమ్మ. సెకండ్ వన్ కేసరి ధృతి, ఈ మీద కూడా Telangana. Next one Shabnam, okay Shabnam ఈ మీద ఆంధ్రప్రదేశ్. భారత్ నుంచి 15 మంది పాల్గొంటున్నారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం 3 మెంబర్స్. ఒక వ్యక్తి Gongadi Trisha, second one Kesari Dhruti and third one Shabnam. మరి అండర్ 19 ఉమెన్స్ T20 ప్రపంచ కప్కి భారత జట్టుకి కెప్టెన్ ఎవరు, నెక్స్ట్ వైస్ కెప్టెన్ ఎవరు మాట్లాడదాం. భారత జట్టుకమ్మ కెప్టెన్గా నిక్కీ ప్రసాద్, వైస్ కెప్టెన్గా సనికా సాల్కే ఉంటున్నారు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ బ్రిటన్లో, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ బ్రిటన్లో అమెరికా ప్రత్యేక రాయబారి, బ్రాండ్ అంబాసిడర్, ప్రచారకర్త ఒక వ్యక్తి వార్తల్లోకి వచ్చారు, గుర్తుపెట్టుకో. బ్రిటన్లో అమెరికా ప్రత్యేక రాయబారిగా వచ్చిన వ్యక్తి ఎవరు గుర్తుపెట్టుకో. నెక్స్ట్ మార్క్ బర్నెట్ సరిపోద్ది పేరు, మార్క్ బర్నెట్. లేటెస్ట్గా ప్రచారకర్తల అంటే ప్రచారకర్తలు అంటే రాయబారులు వచ్చారు, లేటెస్ట్ చూద్దాం. భారత్లో నేపాల్ రాయబారి, భారత్లో నేపాల్ రాయబారి ఎవరు వచ్చారమ్మా? డాక్టర్ శంకర్ ప్రసాద్ శర్మ, డాక్టర్ శంకర్ ప్రసాద్ శర్మ గారు వచ్చారు. డాక్టర్ శంకర్ ప్రసాద్ శర్మ గారు అంటే భారత్లో నేపాల్ రాయబారి. నెక్స్ట్ వన్ గ్రీస్లో అమెరికా రాయబారిగా లేటెస్ట్గా వచ్చినమా Kimberly Guilfoyle. Next current affairs అమ్మా can Betwa ప్రాజెక్టులకు అంటే ఈ రోజున మోడీ గారు శంకుస్థాపన చేస్తారు. గమనిస్తే can Betwa ప్రాజెక్టులకు నేడు మోడీ శంకుస్థాపన, అంటే ఈ రోజున శంకుస్థాపన చేస్తారు. Can Betwa నదుల అనుసంధానం ప్రాజెక్టుకు ప్రధాని మోడీ బుధవారము ఖజురహో వద్ద శంకుస్థాపన చేయనున్నారు. ఖజురహో అంటే మధ్యప్రదేశ్లో ఉంటుంది నాన్న. జాతీయ నదుల అనుసంధాన విధానంలో ఇది మొదటి ప్రాజెక్ట్ అంట. సుమారు 44,000 కోట్లతో చేపట్టే ఈ ప్రాజెక్టు పూర్తయితే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో 10 జిల్లాలకు చెందిన 44 లక్షల మందికి త్రాగునీరు అందుతుంది. అంటే can Betwa నదులు వార్తలో ఉన్నాయి. ఇది మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ చెందిన నదులు అనుసంధానం చేస్తున్నారు నాన్న. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ప్రధాని మోడీ పరీక్ష పే చర్చకు భారీగా రిజిస్ట్రేషన్లు.
ఓకే, పరీక్ష పే చర్చకు చాలామంది విద్యార్థులు చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాసినప్పుడు వారు చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ current affairs నాన్న చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇటీవల కాలంలో నదుల అనుసంధానం భాగంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ రోజున ఒక రెండు రాష్ట్రాలకు సంబంధించి నదుల్ని అనుసంధానం చేస్తున్నారు. ఆ నదుల పేర్లు ఏం పేర్లు అంటారమ్మా? ఒకసారి గమనిస్తే కెన్ బెట్వా ప్రాజెక్టులకు నేడు మోడీ శంకుస్థాపన. కెన్ బెట్వా నదుల అనుసంధాన ప్రాజెక్టును ప్రధాని మోడీ బుధవారం ఖజురహో వద్ద శంకుస్థాపన చేయనున్నారు. ఖజురహో అంటే మధ్యప్రదేశ్లో ఉంది నాన్న. జాతీయ నదుల అనుసంధాన విధానంలో ఇది మొదటి ప్రాజెక్టు కానుంది. సుమారు 44,000 కోట్లతో చేపట్టే ఈ ప్రాజెక్టు పూర్తయితే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో 10 జిల్లాలకు చెందిన 44 లక్షల మందికి త్రాగునీరు అందుతుందంట. అంటే ఇటీవల కాలంలో వార్తలకు వచ్చిన కెన్ బెట్వా ప్రాజెక్టులు ఏ రాష్ట్రాలకు సంబంధించివి? ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. మరి ఏ రోజున అనుసంధానం చేశారు? 2024 డిసెంబర్ 25వ తారీఖున. మరి అనుసంధానం చేసింది ఎవరంటే భారత ప్రధాని మోడీ గారు. లేటెస్ట్గా నాగార్జున సాగర్ ప్రాజెక్టు వార్తలో ఉంది. అంటే ఇది 2024 డిసెంబర్ 10వ తారీఖుకి అది నాటికి 69 ఇయర్స్ కంప్లీట్ అవుతుందని మాట్లాడుకున్నాం. 69 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 70 ఇయర్స్లోకి వచ్చిందనేది లేటెస్ట్గా మాట్లాడుకున్నాం, గుర్తుపెట్టుకోవాలి. సరే, next current affairs the most important. ఒకసారి గమనిస్తే ప్రధాని మోడీ పరీక్ష పే చర్చకు భారీగా రిజిస్ట్రేషన్లు. చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్స్ అంటే చాలా భయంగా ఫీల్ అవుతారు, ఫియర్గా ఫీల్ అవుతూ ఉంటారు, వాళ్ళు టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. నెక్స్ట్ అటువంటి వారి కోసం గైడ్ చేయడానికి మోడీ గారు ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఉంటారు. ఈ కార్యక్రమంలో పిల్లలే కాకుండా, స్టూడెంట్సే కాకుండా నెక్స్ట్ పేరెంట్స్ పాల్గొనవచ్చు అండ్ టీచర్స్ కూడా పాల్గొంటారమ్మా. అంటే స్టూడెంట్స్ అండ్ టీచర్స్, పేరెంట్స్ కూడా పాల్గొంటారు. దానికి పెట్టిన పేరు ఏంటంటే పరీక్ష పే చర్చ. పరీక్ష పే చర్చ. గమనిస్తే విద్యార్థుల్లో పరీక్ష పట్ల భయాన్ని పోగొట్టేందుకు ప్రధాని నరేంద్ర మోడీ ఏటా నిర్వహిస్తున్న పరీక్ష పే చర్చకు రిజిస్ట్రేషన్ కొనసాగుతున్నాయి. మీకు క్లారిటీగా ఒకసారి గమనిస్తే పరీక్ష పే చర్చ, పరీక్ష పే చర్చ అనే కార్యక్రమం తొలిసారిగా ఎప్పుడు ప్రారంభమైంది అంటే 2018లో. ఓకేనా, పరీక్ష పే చర్చ. మరి ఈసారి 2025లో ఎన్నో ఎడిషన్ అంటే 8th edition. మరి ఈ కార్యక్రమంలో ఏ స్టూడెంట్స్ పాల్గొంటారు, ఏ తరగతి స్టూడెంట్స్ పాల్గొంటారు పర్టికులర్గా అంటే 6th class నుంచి 6వ తరగతి నుంచి 12వ తరగతి పిల్లలు పాల్గొంటారమ్మా. దాంట్లో పేరెంట్స్ పాల్గొంటారు అండ్ స్టూడెంట్స్ అండ్ టీచర్స్ పాల్గొంటారు. నెక్స్ట్ జనవరి 14, 2025 రిజిస్ట్రేషన్ గడువు అమ్మ. అంటే డిసెంబర్ 14న ప్రారంభమైంది రిజిస్ట్రేషన్ గడువు. ఎవరైనా అప్లై చేసుకోవాలంటే జనవరి 14న ఎండ్ అవుతుంది. అయితే మా డిసెంబర్ 14న ప్రారంభమైన ఈ కార్యక్రమం డిసెంబర్ 14 నుంచి 24 వరకు ఎంతమంది అప్లై చేసుకున్నారు? దాదాపుగా 9.72 లక్షల మంది విద్యార్థి స్టూడెంట్స్ ఉన్నారు. దాంట్లో 1.01 లక్షల మంది టీచర్స్ ఉన్నారు. నెక్స్ట్ వన్ 24,289 మంది తల్లిదండ్రులు ఉన్నారమ్మ. ఈ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొంటారు. దీంట్లో ఫైనల్గా దాంట్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ ఉంటారు కదా, దీంట్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి దాదాపుగా 2500 మంది సెలెక్ట్ చేస్తారు. ఈ సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి ఏమి ఇస్తారంటే పీపీసీ కిట్లు ఇస్తారు. పీపీసీ కిట్లు అంటే పరీక్ష పే చర్చ కిట్లు ఇస్తారు. ఓకేనా, చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.